అందరికీ నమస్కారాలు. మరి ఇంటర్మీడియట్లో బైపీసీ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. వారి యొక్క క్యారియర్స్ని మంచిగా ఉంచుకునేదానికి, ఫ్యూచర్ని మంచిగా మలుపు తిప్పుకునేదానికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి అది ఏంటో చూద్దాం. సాధారణంగా ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకున్న వాళ్ళ యొక్క గోల్ వచ్చేసి లక్ష్యము ఎంబీబీఎస్ చేరడం. అంటే నీట్ ఎగ్జామ్ రాయాలి. వీరు ముఖ్యంగా నీట్ ఎగ్జామ్ రాసి మరి దాంట్లో వాళ్ళు సంపాదించినటువంటి ర్యాంక్ ఆధారంగా ఎంబీబీఎస్ సీటు రావడం అనేటువంటిది జరుగుతుంది. అది ఆల్ ఇండియా కోట అయినా సరే, స్టేట్ కోట అయినా సరే జరుగుతుంది. అయితే ఈ నీట్ ఎగ్జామే కాకుండా ఇంకా ఇతర Exams, ముఖ్యమైన Exams కూడా ఉన్నాయి. వీటి ద్వారా కూడా ఆ విద్యార్థులు లక్షల్లో శాలరీస్ని పొందవచ్చు. మనకి తెలిసిన సాధారణంగా నీట్ ఎగ్జామ్ ఒకటే ఎక్కువగా తెలిసి ఉంటుంది, అదొకటే రాస్తాం. లేదా మేనేజ్మెంట్ కోటాలో ఆ సీట్ తెచ్చుకునేదానికి ప్రయత్నం చేస్తాం. అయితే మన దగ్గర లక్షల్లో డబ్బు ఉండాలి కదా, అందరి వల్ల కాదు. సో దీనికి ప్రత్యామ్నాయంగా మనం నీట్ ఎగ్జామ్తో పాటు మిగతా ఏ Exams రాయాలి అనేటువంటిది ఈ వీడియోలో ముఖ్యంగా అందరికి కూడా తెలియజేస్తున్నాం. దీనివల్ల తెలియని విద్యార్థులు ఈ దిశగా వారి యొక్క జీవితాన్ని ఏర్పాటు చేసుకుంటారు, మలుపు తిప్పుకుంటారు. మరి ఏందో చూద్దాం. సో ఇక్కడ నీట్ ఎగ్జామ్ కామన్గా రాస్తారు ఫర్ ఎంబీబీఎస్, ఇది ఎంబీబీఎస్ ఎంట్రన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రెండోది ఎంసెట్. తెలంగాణలో ఎంసెట్ అంటాం, అదే ఆంధ్రాలో వచ్చేసి ఈఏపి సెట్ అంటాం. సో ఏ స్టేట్లో ఏది రాసినా కూడా మరి ఆ ఎగ్జామ్ దేనికి ఉపయోగపడుతుందంటే వెటర్నరీ. ఎంబీబీఎస్ తర్వాత అంత ప్రాముఖ్యత కలిగినటువంటిది వెటర్నరీ. మరి వెటర్నరీలో సీటు పొందాలంటే ఈ ఎంట్రన్స్ ద్వారా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. అదేవిధంగా ఫార్మసీలో జాబ్ తెచ్చుకోవాలన్నా, కంపెనీస్లో అంటే కెమికల్ కంపెనీస్లో ఉద్యోగం చేయాలన్నా, లేదా ఫార్మసీ మెడికల్ షాప్స్ వాటిలో చేసుకోవాలన్నా, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఫార్మసీ పెట్టుకోవాలన్నా ఈ చదువు ఎంతగానో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అగ్రికల్చర్ సంబంధించినటువంటిది, నెక్స్ట్ హార్టికల్చరు, హార్టికల్చరు. నెక్స్ట్ ఈ ఎగ్జామ్ ద్వారా ఫిషరీస్ వాటిలో కూడా చేరొచ్చు అనమాట. సో ఇన్ని అవకాశాలు ఉన్నాయి. మనం ఏపీ సెట్ ద్వారా లేదా ఎంసెట్ ద్వారా మనం ఆ ఎగ్జామ్ రాస్తే వెటర్నరీలో అయినా చేరొచ్చు. మనకు వచ్చినటువంటి ర్యాంక్ ప్రకారం ఫార్మసీ కంపెనీల్లో కానీ చేరొచ్చు. రేపు ఫ్యూచర్ ఉద్యోగాలకి అగ్రికల్చర్ సంబంధించినటువంటి, హార్టికల్చర్ సంబంధించినటువంటి, ఫిషరీస్ సంబంధించినటువంటి ఉద్యోగాలు వస్తాయి. అంటే ఆ కాలేజీలో చదివిన తర్వాత వస్తాయి. నెక్స్ట్ దీని తర్వాత ఐజర్, IISER. ఇది బయలాజికల్కి సంబంధించినటువంటిది, కెమికల్ సంబంధించినటువంటిది, అదర్స్ సంబంధించినటువంటి ఈ related. Next NEST, NEST NEST, ఇది వచ్చేసి రేడియేషన్ సంబంధించినటువంటిది. నెక్స్ట్ ISS, మరి నేచురల్ సైన్స్ ఫిజికల్ సంబంధించినటువంటిది ఇది. నెక్స్ట్ ఐకార్, ఈ ఐకారు అగ్రికల్చర్ సైన్స్ సంబంధించినటువంటిది, అగ్రికల్చర్ సైన్స్ సంబంధించినటువంటి. మరియు వీటి యొక్క వివరాలు మనం తెలుసుకుందాం. మరి మొదటగా మనం అంటే నీటికి సంబంధించినటువంటి ఏపీ సెట్ సంబంధించిన వాటి Exams తర్వాత అంత కంటే ఇంకా ఎక్కువ ప్రాముఖ్యత కలిగినటువంటి ఇంకా ఉన్నాయి. వాటి ప్రముఖంగా చెప్పుకోవాల్సింది ఐజర్, IISER. ఈ IISER అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఈ IISER అనేటువంటిది చాలా ముఖ్యమైనది. IISER Indian Institute of Science Education and Research, Indian Institute of Science and Education and Research, IISER అంటే. మరి ఇది ఎక్కడెక్కడ ఉందంటే మనకు దగ్గరలో అయితే ఎక్కడ ఉందంటే తిరుపతిలో ఉంది, తిరుపతిలో ఉంది. సో ఇంతేకాకుండా తిరువనంతపురం, పూణే, మొహాలీ, కలకత్తా, భోపాల్, బీరంపూర్, సో మొదలగు ప్రదేశాల్లో కూడా ఈ ఐసర్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. అయితే మనకి దగ్గరగా తిరుపతి అయితే ఉంది. మరి దీని యొక్క అడ్మిషన్ అనేటువంటి ఎలా జరుగుతుందో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మరి ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మరి how to get into IISERs. So ఆ ఇన్స్టిట్యూట్లో సీటుకు సంబంధించినటువంటి వివరాలు అంటే ఎలా పొందాలనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకుందాం. Candidates must have taken at least 3 subjects among biology, chemistry, mathematics and physics. So ఈ 4 సబ్జెక్టులో కనీసం 3 సబ్జెక్టులు వాళ్ళు కలిగి ఉండాలి. 12వ క్లాస్ అంటే ఇంటర్మీడియట్లో 60% మార్క్స్ అనేటువంటి అగ్రిగేట్గా వచ్చి ఉండాలి. ఇవి కండిషన్స్ అనమాట దాంట్లో. Candidate seeking admission through this channel must appear for a computer based. So ఇక్కడ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేటువంటి కండక్ట్ చేయబడుతుంది. సో ప్రతి సంవత్సరం అంటే 2025 అంటే 2023ని ఇక్కడ మనం మెన్షన్ చేస్తున్నాం. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుగుతుంది కాబట్టి సో ప్రతి సంవత్సరం కూడా ఇవే అప్లికబుల్ అనమాట. ఫీజు వచ్చేసి 2000. So candidates applying under general వాళ్ళు వచ్చేసి 2000. తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ బిగిన్స్. సో వాళ్ళు నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారు త్వరలో. ఇంచుమించు ఏప్రిల్లో ఆ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇది అవగాహన కలిగించే దానికోసంగా ఈ వీడియోని చేస్తున్నాం మనం. మరి మీరు ఈ వీడియోని చూసి ఏ టైంలో ఏ Exams రాయాలనేటువంటిది మీకు అవగాహన ఏర్పరచుకోగలరు. సో ఈ విధంగా జనరల్ కేటగిరీ వాళ్ళు 2000 రూపాయలు మరి అప్లికేషన్ ఫీజు అనేటువంటిది, ఈ ఎగ్జామ్ ఫీజు అనేటువంటిది కట్టాల్సి వస్తుంది అనమాట. జనరల్ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సిఎల్ కేటగిరీ సంబంధించినటువంటి వాళ్ళు. ఎగ్జామినేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఈచ్ కరెక్ట్ ఆన్సర్కి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్గా రాసినట్లయితే 4 మార్క్స్ వస్తుంది. Each incorrect answer will lead to the deduction 1 mark. తప్పు అయితే 1 మార్క్ కట్ అవుతుంది. Unanswered questions will be awarded 0 marks. మనం ఏదైనా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయకపోతే వాటికి మార్క్స్ వస్తుంది అనమాట. Therefore maximum marks in IIT will be 240. 240కి వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇకపోతే the total marks obtained by a candidate out of 240 will be considered for preparing the rank list. So దాని ప్రకారంగా మనకి మార్క్స్ వచ్చిన మార్క్స్ ప్రకారంగా ర్యాంకు వాళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఆ బేస్ మీద మనకి ఆ ఎంట్రన్స్ దాంట్లో అడ్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే ఐసర్ ద్వారా మనం అక్కడ మనం చదువుకొని బయటకు కానీ వచ్చినట్లయితే వెంటనే మనకి జాబ్ రావడం, తద్వారా మీకు ఇవన్నీ ప్రీమియం కాలేజ్ కాబట్టి ఎక్కువ అంటే 10 to 12 lakhs అమౌంట్లో నీకు శాలరీ రావడం, అంటే పర్ యానం రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా బైపీసీ విద్యార్థులు ఈ విధానంలో మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే మీకు మంచి జాబ్స్ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నెస్ట్ NEST next అనేటువంటి ఉంది. దీన్ని నేషనల్ ఎంట్రన్స్ స్క్రీనింగ్ టెస్ట్ అంటాము.
సో దీని ద్వారా ఏమవుతుంది, for students seeking admission in 5 years integrated MSc program in National Institute of Science Education Research. So వీటిలో నెస్ట్ ద్వారా 5 years integrate MSc program అంటే యూజీ అండర్ గ్రాడ్యుయేట్ మరియు పీజీ రెండు కూడా 5 ఇయర్స్లో అయిపోతూ ఉంటుంది. దీన్ని ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి ప్రోగ్రామ్ అంటాము. ఇది భువనేశ్వరు మరలా మరియు ముంబైలో ఉంది. మరి ఇది కూడా ఎక్సలెంట్ జాబ్స్ అనేటువంటి వీటి ద్వారా వస్తాయి. కాబట్టి బైపీసీ విద్యార్థులు ఈ Exams ఖచ్చితంగా రాయాలి అనమాట. ఇక నైజర్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మరి కొద్దిగా పరిశీలిద్దాం. చూడండి, next NISER entrance test. NISER entrance test programs ఏమిటి ఆఫర్డ్ అంటే మనకి ఏం ప్రోగ్రామ్స్ ఇస్తారంటే biological sciences, chemical sciences, computer sciences, earth and planetary, సరేనా, humanitarian physical, medical and radiation physics, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. వీటిలో ఏ దేంట్లో మనం చేరచ్చు. ప్లేస్మెంట్స్ వచ్చేసి appear directly for the interview for admission to Bhabha Atomic Research Centre. దీంట్లో కానీ మనం చదువుకున్నట్లయితే డైరెక్ట్గా ఇంటర్వ్యూకి బార్క్లో పిలుస్తారు అనమాట ఇంటర్వ్యూకి. 100% ప్లేస్మెంట్స్, ఆఫ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేటువంటి జరుగుతాయి. లోయెస్ట్ శాలరీ ప్యాకేజ్ వచ్చేసి 12 lakhs per annum, అంటే సుమారుగా నీకు 1,00,000 రూపాయల జీతం వస్తుంది నెలకి. Top recruiting companies are Indian Oil, pharmaceutical industries, వాటిలో మనం రిక్రూట్మెంట్ అనేటువంటి వీటి ద్వారా జరుగుతుందన్నమాట. కాబట్టి బైపీసీ విద్యార్థులు ఈ నైజర్ ఎంట్రన్స్ టెస్ట్ కూడా రాయాలన్నమాట. మరి ఇక్కడ చూడండి, full form national entrance screening test అంటాము నైజర్ది. తర్వాత conducted by both NISER and UM వాళ్ళ చేత కండక్ట్ చేయబడుతుంది. స్కాలర్షిప్ కూడా ఉంది, మరి 60,000 వాళ్ళు మనకి ఇస్తారు. తర్వాత grant rupees 20,000 per annum for the summer internship. ఇంటర్న్షిప్కి 20,000 ఇవ్వడం జరుగుతుంది. Candidates must have passed 12th, అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. అది కూడా ఖచ్చితంగా 60% మార్క్స్ వచ్చి ఉండాలన్నమాట. ఇంకా జనరల్ వాళ్ళకి అది. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే 55% మార్క్స్ వస్తే చాలన్నమాట. Age limit ఏజ్ లిమిట్ వచ్చేసి 20 ఇయర్స్ 20 ఇయర్స్ ఉండాలి. రిలాక్సేషన్ 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి, దివ్యాంగ వాళ్ళకి వచ్చేసి 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంటాం. సో వీటిలో టోటల్ సీట్స్ 200 వరకు ఉంటాయన్నమాట. ఈ విధంగా మనకి నైజర్ ద్వారా ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనం సీటు సంపాదించుకోవచ్చు. ఈ next 2024 examination will be conducted at multiple centers, major town cities all over India, June 2024. అదేవిధంగా 2025లో కూడా ఇదే విధంగా కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్స్ 120 candidates must choose 5 centers conduct వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అడ్మిట్ కార్డ్స్ కూడా ఆ టయానికి వాళ్ళు అప్లికేషన్ ఫిల్ చేసిన వాళ్ళందరికీ కూడా అడ్మిట్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్లయితే question paper will consist 4 hour four sections, sorry, four sections MCQ type ఉంటాయి. బయాలజీ వచ్చేసి 12 questions single answer, 5 questions వచ్చేసి మల్టిపుల్ కరెక్షన్ ఆన్సర్. మల్టిపుల్ అంటే ఒకటి కంటే ఎక్కువ ఆన్సర్లు ఉంటాయి. అదేవిధంగా కెమిస్ట్రీ కూడా 12 క్వశ్చన్స్ ఉంటాయి. సింగిల్ ఆన్సర్ వచ్చేసి 12, మల్టిపుల్ వచ్చేసి 5. అదేవిధంగా మ్యాథ్స్ కూడా 12 ఉంటాయి. 5 వచ్చేసి 12 వచ్చేసి సింగిల్ ఆన్సర్, 5 వచ్చేసి మల్టిపుల్ కరెక్షన్. ఫిజిక్స్ 12 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఫిజిక్స్ వచ్చేసి 12 క్వశ్చన్స్ వచ్చి సింగిల్ ఆన్సర్, 5 వచ్చేసి మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్. సో అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా 50 50 50 50 మార్క్స్కి కండక్ట్ చేయబడుతుంది. అయితే దీంట్లో ఎంపీసీ వాళ్ళు కానీ బైపీసీ వాళ్ళు కానీ ఇద్దరు రాసుకోవచ్చు అనమాట. అప్లికేషన్ ఫీ వచ్చేసి జనరల్కి ఓబీసీకి వచ్చేసి 1200, ఇంకా ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు వచ్చేసి 600 వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ సిలబస్ వచ్చేసి NCERT, CBSE intermediate first second ఇయర్కి సంబంధించినటువంటి. How to apply అంటే www.nestexam.in అనేటువంటి వెబ్సైట్ ద్వారా మనం అప్లై చేసుకోవాలి. ఇకపోతే 95% పర్సంటైల్ ఎవరికి జనరల్ కేటగిరీ వాళ్ళకి కట్ ఆఫ్ మార్క్స్ ఉంటుంది. 90 పర్సెంటైల్ ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకి, 75 పర్సెంటైల్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఉంటుంది అనమాట.
ఇకపోతే IACS Indian Association for the Cultivation of Science, ఇది కలకత్తాలో ఉంటుంది, కలకత్తా సంబంధించినటువంటిది. An autonomous institute of the Department of Science and Technology, Government of India. తర్వాత ఇది 1876 అప్పటి నుంచి ఉంది. ఓల్డెస్ట్ ఇది, ఓల్డెస్ట్ సంబంధించి ఓల్డెస్ట్ ఇది. మరి ఐఏసిఎస్ చదివిన తర్వాత వచ్చేసి ఐఏసిఎస్ రీసెర్చ్ ఓరియంటెడ్, తర్వాత IT కానీ ఈ ప్లేస్మెంట్స్ ఎక్కడెక్కడ వస్తాయంటే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంటే రీసెర్చ్ వైపుగా వెళ్ళిపోవచ్చు, లేదా university IT and software companies, DRDO, ISRO వీటిలో ఉద్యోగాలు తెచ్చుకోవచ్చు మనం. Next UG students are maximum salary వచ్చేసి UG students are recruited with an average annual salary 4 to 7 lakhs per year. తర్వాత 5 years integrated bachelors and master program in science రెండు కలిపి మనకి ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాము మనకి ఇస్తారు. లేకపోతే ఈ ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మోడ్లో ఉంటుందన్నమాట. ఇక ఎగ్జాము ఇంటర్ విత్ బయాలజీ 60% ఉండాలి ఎలిజిబిలిటీ. ఎగ్జాము మరియు ఇంటర్వ్యూ రెండు ఉంటాయి. ఎగ్జామ్ మరియు ఇంటర్వ్యూ రెండు ఉంటాయి. Candidates need to attempt 15 questions 3 marks from 3 compulsory subjects, physics, chemistry, maths. వీటిలో either one biology and computer science. So ఈ విధంగా ఎగ్జామ్ అనేటువంటి కండక్ట్ చేయబడుతుంది. వీటి ద్వారా మనం ఇందాక చెప్పుకున్నాము, రీసెర్చ్ ఫీల్డ్లో వెళ్ళొచ్చు, లేదా IT కంపెనీకి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్లో, డిఆర్డిఓ, ఇస్రోలో మనకి మంచి జీతం వచ్చేటువంటి జాబ్స్ అయితే దొరుకుతాయి. Next ICAR, Indian Council of Agricultural Research, Indian Council of Agriculture Research అనమాట. It is an autonomous organization formerly known as Imperial Council Agriculture Research. It was established 16 July 1929. అప్పుడు దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తారు 1929లో. అయితే 113 institutes and 74 agriculture universities ఉన్నాయి దీనికి సంబంధించినటువంటిది. తర్వాత played a major role in promoting excellence in higher education, crops, horticulture, natural resource management, agricultural engineering, animal science, fishes వీటికి సంబంధించినటువంటి అన్ని వింగ్స్ కూడా దీంట్లో ఉన్నాయన్నమాట.
మరి it conducts CUET, All India Entrance Examination for admission to graduate and post graduate programs రెండు కూడా ఉన్నాయి. ప్లేస్మెంట్స్ వచ్చేసి agri business organisation offering appointments, Nuziveedu Seeds Limited, HDFC Ergo, Waycool Foods, FMC India, వీటిలో ప్లేస్మెంట్స్ అనేటువంటివి వస్తాయి. ఇకపోతే వీటి యొక్క శాలరీ చూసినట్లయితే మ్యాక్సిమం శాలరీ 17 ల్యాక్స్ వరకు ఉంటుంది. So PG students. Next total seats వచ్చేసి 4285, 4285. Schedule of CUET. So ఇది ఫిబ్రవరి మొదటి వారంలో ఫస్ట్ వీక్ నుంచి మార్చి ఫస్ట్ వీక్ వరకు స్టార్ట్ అవుతుంది అప్లికేషన్ వేయడం. డేట్ ఆఫ్ ఎగ్జామ్ వాళ్ళు later on they will inform. Next eligibility వచ్చేసి should pass +2 with any three subjects. Intermediate pass అయి ఉండాలి. ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథ్స్ కానీ, బయాలజీ కానీ, అగ్రికల్చర్ యాజ్ కోర్ కోర్సెస్ ఏదైనా కంపల్సరీగా వీళ్ళు మూడు సబ్జెక్టులు కలిగి ఉండాలి. ఎస్సీ జనరల్ వాళ్ళకి, జనరల్ ఓబీసీ ఎన్సీఎల్కి వచ్చేసి నాన్ క్రిమీ లేయర్కి 50% మార్క్స్ వచ్చి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులకి అయితే 40% మార్క్స్ వచ్చి ఉంటే చాలా ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బైపీసీ స్టూడెంట్స్ ఎవరైతే ఇంటర్మీడియట్ బైపీసీ తీసుకొని ఎంబీబీఎస్ వైపు వెళ్ళలేక ఉన్నట్లయితే, మిగిలిపోయి ఉన్నట్లయితే వాళ్ళు ఈ విధంగా ఎంసెట్ ద్వారా కానీ లేదా ఇప్పుడు చెప్పినటువంటి ఈ Exams ద్వారా వాళ్ళు రాసుకొని ఇంటర్వ్యూ ఫేస్ చేసుకొని ఉన్నట్లయితే ఆ కోర్సు కంప్లీట్ చేసుకొని విజయవంతంగా వాళ్ళు లక్షల్లో శాలరీ సంపాదించుకోవచ్చు అనమాట. So please subscribe PARDHU TECH CHANNEL, like it and share. Thank you.